వివాహ జీవితంలో ప్రేమికులు కానీ భార్యాభర్తల మధ్య కానీ కొత్త ఏడాదిలో గురుడు అనుగ్రహంతో మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీ ప్రేమ పెళ్లి వరకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. గత ఏడాది కంటే ఈ ఏడాది ప్రేమికులు మెరుగైన ఫలితాలు పొందొచ్చు. కేతు 4వ స్థానంలో, శనిదేవుడు 10వ స్థానంలో నుంచి సంచారం చేయడం వల్ల ఎలాంటి సమస్యలు ఉండవు, అద్భుతంగా ఉంటారు. కొన్ని రాజయోగాలు కూడా ఏర్పడుతున్నాయి మీకు గురు ప్రభావంతో. 2025లో మిథునంలో ప్రవేశించిన వృషభ రాశికి సానుకూలంగా ఉండడం వల్ల ఈ కాలంలో వివాహం కాని వారికి వివాహం, ఉపనయనం, గృహప్రవేశం, ఇల్లు కొనుక్కోవడం ఇవన్నీ కూడా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి విదేశపరంగా కూడా అద్భుతంగా ఉంటుంది. వ్యాపారంలో అన్ని రకాలుగా అద్భుతంగా ఉంటారు. కర్మస్థానంలో శని భగవాను ఉండడం ఈ సమయంలో వృషభ రాశి వారికి మంచి ఫలితాలు ఉంటాయి. వ్యాపారం పుంజుకుంటుంది. ఇంకనూ అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను ధరించండి. ఆరోగ్యపరంగా ఉంటారు, ఐశ్వర్యపరంగా ఉంటారు. గ్రహదోషం అంతా తొలగుతుంది. ప్రతి 5-10 నిమిషాలకి కరుంగాళి మాలను ఇలా పట్టుకొని ఇలా అంటూ ఉండండి. అన్ని రకాల దోషం తొలగి అద్భుతమైనటువంటి జీవితాన్ని పొందుతారు. విజయోస్తు.